ఆ జీవా, ఏమొచ్చావు?
మాత, జీవుడు తను గుర్తించే శృతిని, అంటే తన సచ్చిదానంద శృతిని అన్ని ప్రవర్తనల్లో పలికించుకుంటూ సరిచేసుకుంటూ ఆధ్యాత్మికంగా వృద్ధి పొందుటకు కావాల్సిన బోధనను మాత నుండి తృప్తిగా వింటున్నాడు. మాత, ఈ జీవుడు తెలుసుకున్నది స్థూలంగా ఆడపిల్ల దేహం, బయట వ్యవహారికంగా జీవితంలో మగ ఆడపిల్లల జీవిత విధానంలో చాలా తేడా ఉంటుంది. ఆడపిల్ల బతుకు లక్షణం లేదని జన్మాంతర జీవితంలోని అనుభవం వలన గోచరిస్తున్నది. జీవుని గమ్యానికి అడ్డు కలుగుతుండగా తగిన జాగ్రత్త వలన తగిన జాగ్రత్తలను బోధింపమని కోరుతున్నాను.
సరి అయిన ప్రశ్నే అడిగావు. ఇప్పుడు నీకు తగినది తెలుసుకోతగిన ప్రశ్న అడిగావు. ఏమడుగుతున్నావు? జీవుడు స్థూలంగా తెచ్చుకున్నది
ఏమిటి? ఆడపిల్ల దేహం.
ఆడపిల్ల దేహం కనుక ఈ ఆడపిల్ల దేహంలో ఇదివరకు తనను తాను గుర్తించుకుంటూ ప్రవర్తనలో నిలుపుకోవాలని తెలుసుకున్నావు కదా, అంటే నేనున్నానన్న స్మృతి గురించి విన్నావు కదా. దానిని ఈ ఆడపిల్ల దేహంలో మార్పులున్నాయి కాబట్టి ఆ మార్పులకు తగినట్లుగా ఎట్లా ప్రవర్తించాలో అని అడుగుతున్నావు, అంతేనా?
ఆ!
అది ఇప్పుడు నీకు తెలుస్తోంది కదా, జీవుడు తెచ్చుకున్నది ఆడపిల్ల దేహం అంటే ఇప్పుడు మనిషి అంటే నీకేమర్థమైంది?
బయట కనిపించేదేమో ఒక స్థూల దేహం.
హ్మ్.
స్థూల దేహమేమో ఆడ మగ తేడాలతో ఉంది బయట కనిపిస్తుంది కదా. మనుషులందరూ ఆడవాళ్ళు మగవాళ్ళుగా స్థూల దేహం మార్పులతో కనిపిస్తున్నారు, అవునా?
హ్మ్. హ్మ్.
నువ్వేమన్నావు? జీవుడు తెచ్చుకున్నది అన్నావు. అంటే జీవుడు అనేవాడు ఒకడు ఉన్నాడు కదా, ఆ జీవుడికి ఆడ మగ తేడా ఉందా?
లేదు.
లేదు. ఆడపిల్ల దేహంలో ఉన్నది కూడా జీవుడే, మగ పిల్లవాడి దేహంలో ఉన్నది కూడా జీవుడే.
జీవుడే.
అంటే జీవుడికి ఈ భేదం లేదు, ఆడ మగ అన్నది దేహంతోనే భేదం. ఇంకా ఏమడిగావు? సచ్చిదానంద స్మృతిని తన ప్రవర్తనలో నిలుపుకోవటం అన్నావు. అంటే ఏమిటి? నేను అన్న స్మృతి చైతన్యంగా తెలుస్తోంది నీకు. ఇదివరకు విన్నావు కదా.
ఆ!
ఆ స్మృతిని నిలుపుకోవడం కోసం జీవుడు దేహాన్ని తెచ్చుకున్నాడు, అంతే కదా. ఇప్పుడు ఆ స్మృతికి ఆడ మగ భేదం ఉందా?
లేదు.
లేదు. అంటే స్మృతికి నేను అన్న స్మృతి లోపల నుండి వస్తోంది, చైతన్యంగా తెలుస్తోంది, దానికి ఆడమగ భేదం లేదు. ఏ స్మృతిని నిలుపుకోవటానికి దేహం తెచ్చుకున్నాడో జీవుడున్నాడో ఆ జీవుడికి కూడా ఆడమగ భేదం లేదు. కానీ ఏ దేహాన్ని ప్రవర్తనలో బయట ప్రవర్తింపజేసి నువ్వు చూసుకోవాలో ఆ దేహంలో మాత్రం తేడా ఉంది, అవునా?
అవును.
ఆ తేడాన్ని ఎట్లా నిగ్రహించుకొని ఆ భేదాన్ని ప్రవర్తనలో చక్కగా స్మృతిని నిలుపుకోవాలి అన్నది చాలా ముఖ్యమైన అంశం మనుషులందరికీ కూడా. నీకొక్కదానికే కాదు, మనుషులందరికీ కూడా. ఎందుకంటే దేహంతోనే ప్రవర్తిస్తున్నారు. దేహపు తేడాలను జీవుడు నిగ్రహించాలి. అర్థమవుతుంది కదా?
హ్మ్.
ఇప్పుడు అర్థం చేసుకో. స్థూల దేహం ఉంది, అవునా? ఇప్పుడు స్థూల దేహానికి జీవుడికి సచ్చిదానంద స్మృతి చైతన్యానికి నీకు తేడా తెలిసింది కదా?
హ్మ్.
ఇప్పుడు మనం ఏమిటి, మనిషి జీవుడి లక్ష్యం ఏమిటంటే బయట స్థూల దేహంతో ప్రవర్తిస్తూ సచ్చిదానంద స్మృతిని నిలపటం జీవుడి అంశం. అంటే జీవుడు చేయవలసిన పని, దాన్నే ప్రవర్తన అన్నారు ఇక్కడ, అవునా? నువ్వు అడిగావు కదా ప్రవర్తనలో ఎట్లాగని. అది ఈ భేదాన్ని మనం అర్థం చేసుకుందాము. ఇప్పుడు ఆడపిల్ల దేహానికి మగపిల్లవాడి దేహానికి తేడా ఉంది. కానీ పసితనంలో ఆ తేడా తెలుస్తోందా? తెలియటం లేదు.
తెలీదు.
పిల్లలందరూ ఒకటిగానే ఆడుకుంటున్నారు, అవునా? ఇప్పుడు దేహంలో కొన్ని మనకు ఏమేం తెలుస్తున్నాయి నీకు? అన్ని అవయవాలు ఉన్నాయి కదా. కళ్ళు, ముక్కు, చెవి, నోరు, చేతులు, కాళ్ళు ఉన్నాయా? ఇవన్నీ ఉన్నాయి, బయటగా నీకు కనిపిస్తున్నాయి. ఇవి ఎట్లా వాడుకోవాలో ఎట్లా అర్థమైంది? పసితనం నుండి నెమ్మదిగా చూడటం అయితే పుట్టినప్పటి నుండి వస్తుంది, వినటం కూడా తెలుస్తుంది. మాట్లాడటం ఎట్లా అభ్యాసం చేస్తున్నాడు? నెమ్మదిగా మాటలు నేర్చుకుంటున్నాడా?
హ్మ్.
అంటే వాగేంద్రియాన్ని సాధన చేత అభ్యాసం చేసి వాడుకుంటున్నాడు, అవునా? నెమ్మదిగా కాళ్లతో నడవటానికి ప్రయత్నం చేసి అభ్యాసం చేసి నడుస్తున్నాడు, అవునా?
హ్మ్.
ఇది కూడా తెలుస్తుంది. చేతుల్లో కూడా ఎట్లా పట్టుకోవాలి, విడవాలి అన్ని కొద్ది కొద్దిగా పెద్దవాడైనప్పటి నుండి, పసితనం వదిలేసి పెద్దవాడు అవుతాడు కదా, శిశువుగా ఉన్నవాడు కొద్దిగా పెరిగిన తర్వాత ఇవన్నీ నేర్చుకుంటాడు.
అవన్నీ ఎట్లా అభ్యాసం చేస్తున్నాడు? దేహంలోని మన అవయవాలన్నిటినీ పలికించి, అంటే తట్టి ఎట్లా వాడుకోవాలో తెలుసుకుంటున్నాడు. ఇప్పుడు నువ్వు ఏదైనా ఒక పరికరం కొన్నావు అనుకో, ఫోన్ కొంటావా?
హ్మ్.
కొంటాం కదా. అప్పుడు ఫోన్ కొన్నప్పుడు ఏం చేస్తాం? ముందు దాన్ని యాక్టివేట్ చేస్తాం, అవునా?
హ్మ్.
ఫోన్ సిమ్ కార్డ్ వేసి యాక్టివేట్ చేస్తాం. చేసిన తర్వాత లోపల ఏమేమి యాప్స్ ఉన్నాయో ఒక్కొక్క దాన్ని పరిచయం చేసి నేర్చుకుంటామా లేదా? అట్లాగే దేహాన్ని కూడా ముందు చైతన్యవంతం చేస్తున్నాడు, పలికిస్తున్నాడు. పలికించి యాక్టివేట్ చేసి చైతన్యవంతం చేసి అప్పుడు దేహంలోని అవయవాలన్నిటినీ పలికించి ఒక్కొక్క దాన్ని పరిచయం చేసుకుని వాడుకుంటున్నాడు. ఇది బాల్యంలో పూర్తయింది. అంటే కాళ్ళు, చేతులు, ముక్కు, చెవి అవన్నీ వాడుకోవటం అర్థమైంది వాడికి. ఇప్పుడు మూత్ర విసర్జన చేయటం తెలుస్తుంది కదా, అది పసితనంలో తెలియదు. కొన్నాళ్లకు 2 సంవత్సరాల తర్వాత నేర్పిస్తే తనకు లోపల నుండి తెలియగానే, సెన్స్ రాగానే బాత్రూంలోకి వెళ్ళి మూత్ర విసర్జన చేయాలని అర్థమవుతుంది కదా.
హ్మ్.
పసితనంలోనేమో తెలియదు. అట్లాగే మలం కూడా అంతే కదా. అమ్మ నేను వెళ్ళాలి అంటాడా లేదా? వెళ్ళి చెప్తున్నాడు. 3 సంవత్సరాలు వచ్చేటప్పటికి ఇవన్నీ కూడా అర్థమైపోయినాయి. అంటే దేహాన్ని పూర్తిగా అర్థం చేసుకుని వాడుకుంటున్నాడు. ఇది బాల్య దశలో ఇవన్నిటిని చేసుకుంటున్నాం. ఆ తర్వాత కౌమారం అనే ఒక దశ వస్తుంది జీవుడికి దేహంతో. దేహము ఒక 12 సంవత్సరాల ప్రాయం వచ్చేటప్పటికి ఎదుగుతుంది. ఆ ఎదిగిన దశలోనే దాన్ని ఇంగ్లీష్లో ప్యూబర్టీ అంటారు సైన్స్లో. దానిలో అప్పుడేమవుతుంది, ఆడపిల్ల దేహానికి మగపిల్లల దేహానికి ఎదుగుదలలో కొన్ని మార్పులు వస్తాయి. ఎందుకు వస్తాయంటే సృష్టిలో ఆడ మగ అనే 2 దేహాలను సృష్టి చేసింది. ఎందుకు చేసిందంటే మళ్ళీ తర్వాత పిల్లలు పుట్టడానికి, పుత్రోత్పత్తికి అని అంటాం. అంటే ఒక జనరేషన్ తర్వాత ఇంకో జనరేషన్, ఒక సంతతి, ప్రజా సంతతి తర్వాత మళ్ళీ పుట్టాలంటే ఆ తేడాన్ని చూపించడానికి అట్లా చేసింది సృష్టి. ఈ దేహంలోని మార్పు మనకు 12 సంవత్సరాల వయసులో అర్థమవుతూ ఉంటుందన్నమాట. ఆ దేహంలోని మార్పుతో పాటు మానసికంగా కూడా, అంటే మనసుతో జీవుడు కూడా మార్పు చెందుతూ ఎదుగుతుంటాడు. ఈ రెండింటికి సంబంధం ఉంటుంది, అంటే మనసుకు దేహానికి. ఈ దేహంలోని మార్పే ఇప్పుడు నీకు వచ్చిన వయసు అన్నమాట. నీ వయసు ఎంత? 12 సంవత్సరాలు అన్నావు కదా.
హ్మ్. 30.
అదే 12, 11 నుండి 13 సంవత్సరం దాకా ఈ రెండు కాలం ఒక్కొక్కరికి ఒక్కొక్క వయసులో ఆ తేడా వస్తుంది. దాంట్లో ఆ సమయంలోనే ఆడపిల్లకు రజస్వల అవ్వటం అంటారు. అంటే తెలుస్తుంది కదా, పుష్పవతి అయ్యింది, రజస్వల అయ్యింది అని అంటారు. అది ఇప్పుడు ఆడపిల్లకు ప్రత్యేకించిన మార్పు మగవాడి కంటే. మగపిల్లలకు 14వ సంవత్సరంలో వస్తుంది ఆ తేడా. 14 నుండి 16వ సంవత్సరంలో వస్తుంది. బయటికి అంతగా తెలియదు కానీ మీసాలు మొలుస్తాయి చూసావా, అదన్నమాట.
హ్మ్.
వాళ్ళకి ఆ తేడా వస్తుంది. ఇప్పుడు మనం ఆడపిల్ల దేహంలోని తేడాని ఎట్లా నిగ్రహించి గ్రహింపులోకి తీసుకోవాలి అని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయి.
ఇప్పుడు నెల నెల మనకు ఈ రజస్వల అయిన తర్వాత నెల నెల ఋతుక్రమం వస్తుంది. ఆ ఋతుక్రమం వచ్చినప్పుడు లోపల ఒక వ్యవస్థ ఏర్పడుతుందన్నమాట. అంటే దేహం పూర్తిగా ఎదిగింది అని అర్థం. దేనికి లోపల ఒక మార్పు, పిల్లల్ని పుట్టించడానికి గల ఒక శక్తి అనేది దాని సైంటిఫిక్గా దాని మార్పు తెలుస్తుంది. ఇప్పుడు మనకేమో అది ఎట్లా తెలుస్తుందంటే దేహంలో వచ్చిన మార్పును నేను ఎదిగాను అన్న ఒక గ్రహింపు నీ మనసుకు వస్తుంది. పూర్తిగా ఎదిగింది దేహం అనే గ్రహింపు ఎట్లాగైతే ఇప్పుడు నువ్వు నడుస్తున్నావు అనుకో, నడక నేర్చుకున్నప్పుడు ఎట్లా ఉంటుంది? నేను పడకుండా నడవగలను అని తెలుసుకుంటావా నువ్వు?
హ్మ్.
నడక నేర్చుకునే పిల్లాడు పడకుండా నడవగలనని తెలుసుకుంటాడు. అప్పుడు వాడికి పట్టొస్తుంది దాని మీద, అవునా?
అవును.
ఎదిగానని తెలుస్తుంది, పడిపోను ఇంకా చిన్న పిల్లవాడిలాగా పడిపోను అని తెలుస్తుంది. అట్లాగే ఇప్పుడు రజస్వల అయినప్పుడు ఏమవుతుందంటే దేహం పూర్తిగా ఎదిగింది అనే ఒక మానసిక రూపంలో నీకు ఆ గ్రహింపు వస్తుంది, తెలుస్తుంది. ఆ గ్రహింపును ఎట్లా తీసుకోవాలంటే ఇప్పుడు బయట తిరుగుతున్నప్పుడు లోకంలో ఎట్లా నువ్వేం చేస్తావు? ఆడపిల్లలకు ఒక ఒబ్బిడితనం ఉంటుందా? అంటే ఒదిగి ఉండటం ఉంటుంది.
హ్మ్.
నడకలో ఉంటుంది, మాటలో ఉంటుంది, చేష్టలో ఉంటుంది. ఎందుకు ఉంటుంది అదంటే భూమి ఉందనుకో, భూమిలో విత్తనం నాటుతాం.
హ్మ్.
విత్తనంలోంచి మొక్క రావటానికి భూమి ఎంత స్పష్టంగా చక్కగా ఒదిగినట్లుగా దాన్ని తీసుకుంటుంది, అంతేనా?
హ్మ్.
అది స్థిరంగా ఉంటుంది, అవునా? స్థిరత్వం అంటే అర్థమవుతుందా?
హ్మ్.
నిలకడగా కదలకుండా ఉంటుంది. అటువంటి లక్షణమే.
ఇందాక చెప్పారు కదా! అది.
స్థిరత్వం అంటే ఏమిటంటే కదలకుండా నిలకడగా నిశ్చలంగా ఉంటే ఆ భూమిలో విత్తనం నాటితే అది ఎట్లాగైతే చక్కగా బయటికి చెట్టుగా ఎదుగుతుందో ఆ స్థిరత్వం వస్తుంది స్త్రీకి రజస్వల అయినప్పుడు. అంటే తనకు ప్రకృతి ఉంది కదా బయట, ప్రకృతిలో ఉన్న స్థిరత్వము తన దేహంలో వస్తుంది.
హ్మ్.
అది రజస్వల అయినప్పుడు అర్థమవుతుంది నీకు.
హ్మ్.
అప్పుడు మనం ఎట్లా ఉండాలి లోకంలో? ఇప్పుడు ఆడపిల్ల దేహంలో మార్పులు వచ్చినాయి కదా, మగపిల్లవాడి దేహంలో కూడా మార్పులు వస్తున్నాయి.
హ్మ్.
ఆ మార్పులు వచ్చినప్పుడు ఒకరికొకరు ఆకర్షణ కలిగించుకోకుండా, అంటే చెదిరిపోకుండా. ఇప్పుడు లోకంలో నీకు ఒక వస్తువు చూసి ఆకర్షణ కలిగిందనుకో, నువ్వేం చేస్తావు?
అది కావాలనిపిస్తుంది.
అది కావాలని అనిపిస్తుంది. చిన్నప్పుడు ఏం కావాలనిపించింది?
బొమ్మలు అవి ఇవి.
బొమ్మలు అవి ఇవి కావాలనిపించింది. కాస్త పెద్ద అయితే ఏం కావాలనిపిస్తుంది?
ఏదైనా వస్తువు చూస్తే నచ్చింది అనిపిస్తుంది.
వస్తువు చూస్తే నచ్చింది అనిపిస్తుంది. అట్లాగే లోకం ఏమనుకుంటుందంటే, ఈ వయసు వచ్చిందని చెప్పానా ఇందాక, ఆ వయసు రాగానే బయట మగపిల్లవాడి యందు ఆకర్షణ కలుగుతుంది అని అనుకుంటుంది. కానీ అది కరెక్ట్ కాదు, అది తప్పు. ఎందుకంటే ఇప్పుడు బాల్యంలో ఆటలు అడిగావు, ఆ ఆటలు ఆడుకున్నప్పుడు బొమ్మతో ఆడుకుంటావా? నీ ఆటతో ఆడుకుంటావా?
బొమ్మతో ఆడుకుంటా.
బొమ్మలో నీ ఆటను నిలుపుకొని ఆడుకుంటావా? నువ్వు ఆనందించుకుంటూ ఆడుకుంటావా? లేదా బొమ్మతోనే ఉంటావా?
బొమ్మతో ఆనందిస్తాను అప్పుడే.
నీ ఆనందం కోసం ఆడుకుంటావా? బొమ్మ కోసం ఆడుకుంటావా?
నా ఆనందం కోసం.
నీ ఆనందం కోసం. అంటే జీవుడు ఏం కోరుతాడంటే తన ప్రయోగాన్ని అక్కడ ప్రయోగించి, ఏది కావాలంటున్నాడో దాన్ని అక్కడ ప్రయోగించి దాంతో ఆనందం కోసం ఆడుకుంటాడు. ఇప్పుడు అట్లాగే చదువుకుంటాం. చదువుకునేటప్పుడు నీ తెలివి పెరుగుతుందని ఆనందించుకుంటూ చదువుకుంటావా? పాఠం కోసం చదువుకుంటావా?
ఆనందిస్తూ చదువుతాను. నా తెలివి పెరుగు.
నీ నీ అర్థం చేసుకుంటూ ఉంటే నా తెలివి పెరుగుతుంది, నాకు తెలివి వస్తుంది అని ఆనందించుకుంటూ చదువుతావు కదా. పాఠం కోసం చదివి వదిలేస్తావా?
అహా! నా కోసం.
నీ కోసం చదువుతావు. అట్లాగే ఇప్పుడు వచ్చే మార్పు కూడా బయట వాడి వల్ల వచ్చే ఆకర్షణ కాదు. నీలో ఒక స్థిరత్వము, నిశ్చలత్వము అనే ఏ అంశాలు వచ్చినాయో, ప్రకృతి నుండి వచ్చిన అంశాలు, వాటిని నిలుపుకోవటం కోసం కలిగే యాక్టివేషన్ చైతన్యమే రజస్వల అవ్వటం. అది నిలుపుకోవటమే మనకు కావాల్సింది. అది ఎట్లా నిలుపుకోవాలి? ఇప్పుడు భూమి తనలో తాను ఇమిడి ఉందా? బయటికి మట్టంతా చెదరగొట్టినట్టు విచ్చలవిడిగా ఉంది? ఇమిడి ఉంది. ఆ ఇమిడి ఉండే లక్షణం కావాలి స్త్రీకి. అప్పుడు బయట నుండి వచ్చే ఏ తాకిడైనా తట్టుకుంటుంది. ఇందాక నువ్వు అడిగావు కదా, బయట తిరగాడుతుంటే ఆడపిల్ల దేహానికి రక్షణ లేదని జన్మాంతరంగా తెలుస్తుందని. ఎందుకు రక్షణ లేదంటే గబుక్కున ఏమనిపిస్తుందంటే బయటదే చూసి, అంటే ఇప్పుడు స్థూల దేహం ఉంది, స్థూల దేహాన్నే చూసి మనిషి అనుకుంటారు అందరు. నువ్వేమన్నావు? స్థూల దేహం ఒక్కటే మనిషి కాదు, లోపల జీవుడున్నాడు, సచ్చిదానంద స్మృతి ఆధారంగా ఉంది ఇదంతా, అవునా? బయట అందరు ఏమని తిరుగుతుంటారు? ఇది తెలియదు వాళ్ళకు. తెలియకుండా ఈ బొమ్మనే, ఈ తోలు బొమ్మ, దీన్ని ఏమనాలి?
తోలుబొమ్మ.
ఈ తోలు బొమ్మనే మనిషి అనుకుంటారు. ఈ తోలు బొమ్మనే ఆట అనుకుంటారు కానీ, ఈ తోలు బొమ్మతో తిరగటమే ఆట అనుకుంటారు కానీ, లోపల జీవుడు ఉన్నాడని కానీ, స్మృతి ఉందని, సచ్చిదానంద చైతన్యం ఉందని వాళ్ళకి తెలియటం లేదు. ఇప్పుడు నీలాగా ఎవరైతే ఇలాంటివి అడుగుతారో, అంటే తనను తాను రక్షించుకోవాలని అడుగుతారో, అది తెలుసుకున్న వాళ్ళు ఇప్పుడు బయట తాకిడొస్తే ఎట్లా తట్టుకోవాలంటే ఒకటే అర్థం ఏమిటంటే, ఏదైనా బయట నుండి అపాయం వచ్చిందనుకో, అప్పుడు తాబేలు ఏం చేస్తుంది?
తను తను కాపాడు.
ఎట్లా?
అంటే భూమిలోకి వెళ్ళడం గాని.
తాబేలుకి ఏముంటాయి?
పైన అయ్యో రెక్కలా
తాబేలుకు పైన ఒక డిప్ప ఉంటుంది. దాని కాళ్ళు, చేతులు, తల అన్ని కావాల్సినప్పుడు లోపలికి వెళ్ళిపోతుంది.
చేస్తాయి.
అది చూసావా ఎప్పుడైనా? తాబేలు తన అవయవాలను లోపలికి తీసుకొని రక్షించుకుంటుంది తనంతా. అట్లాగే బయట తిరగాడుతున్నప్పుడు ఏమైంది? నీ ప్రవర్తనకి ఏదైనా అడ్డొస్తుంది. నీ ప్రవర్తన ఏమిటి? సచ్చిదానంద స్మృతిని దేహంలో నిలిపి దాన్నే గుర్తించుకుంటూ ఉండటం అనేది నీ ప్రవర్తన, అది కదా. ఇప్పుడు దానికి ఏదైనా అడ్డం వస్తుంది అంటే నిన్ను చెలింపజేస్తుంది. బయటిది ఏదైనా నిన్ను చెలింపజేస్తుంది అనుకో, అప్పుడు ఏం చేయాలి?
వెంటనే నీళ్ళలోకి లోపలికి వెళ్ళిపోవాలంటే ఎట్లా, మనం డిప్పలోకి లాక్కోలేం.
నీరు కూడా లోపలికి
కానీ
మనసుని జాగ్రత్త పెట్టుకో.
మనసుని జాగ్రత్త పెట్టుకోవడం అనేది లోపలికి తీసేసుకోవటం. ఈ మనసుని జాగ్రత్త పెట్టుకోవడం అనేది చేయటానికి మనం ఎట్లా ఉండాలంటే, ఎదుటి వాళ్ళు మనం చూసి ఆకర్షింపబడేటట్లుగా ఉండకూడదు.
హ్మ్.
ఇప్పుడు అమ్మవారిని చూస్తావా?
హ్మ్.
గుళ్ళో అమ్మవారిని చూస్తావా? అప్పుడు ఏమనిపిస్తుంది ఎవరికైనా?
ఆమెను చూస్తే బావుండనేసి.
పవిత్రమైన భావం వస్తుందా?
హ్మ్.
వస్తుందా లేదా? సినిమాలో హీరోయిన్ని చూస్తావా?
హ్మ్.
ఎట్లా అనిపిస్తుంది?
కొంచెం చిరాగ్గా ఉంటది.
చిరాకు కాదు, ఆకర్షణగా ఉండి మగవాళ్ళని ఆకర్షిస్తుంది అని అనిపిస్తుందా లేదా? వాళ్ళ వేషము అవన్నీ చూస్తే ఎట్లా ఉంటాయి?
చిరాగ్గా.
వాళ్ళ మాట్లాడే తీరు, ఇష్టం వచ్చినట్లు మగవాళ్ళతో కలిసి తిరగటం, అవి చూసినప్పుడు ఎట్లా అనిపిస్తుంది? పవిత్ర భావన వస్తుందా?
ఇలా చెడు భావం.
ఎందుకు? వాళ్ళ వల్లనే ఆకర్షణ అందరికీ కలుగుతుంది అన్న భావన వాళ్ళ వస్త్రధారణలో ఉందా?
హ్మ్.
వాళ్ళ తీరులో ఉందా? మాట తీరులో ఉందా?
హ్మ్.
ప్రవర్తన తీరులో ఉందా? అదే చక్కగా గుళ్ళో అమ్మవారిలాగా నీట్గా బట్టలు వేసుకొని చక్కగా కప్పుకొని అట్లా ఉన్న వాళ్ళని, ఒబ్బిడిగా మాట్లాడే వాళ్ళని చూస్తే అట్లా అనిపిస్తుందా?
ఆహా!
ఇప్పుడు ఇద్దరు ఆడవాళ్లే కదా, రెండు ఆడపిల్ల దేహాలే కదా.
హ్మ్.
అయినా సరే మన ప్రవర్తననే మనం రక్షిస్తుంది. మనం రక్షించుకోవటానికి ఇప్పుడు తాబేల్లాగా డిప్పలోకి లాక్కొని ఇంట్లో దాక్కోవాలని అర్థం కాదు.
హ్మ్.
మన ప్రవర్తన ఎట్లా ఉండాలి?
నీట్‌గా ఉండాలి.
మన ప్రవర్తన వాళ్ళకు పవిత్ర భావం కలిగించేటట్లు మనం ప్రవర్తించాలి. మాట మాట్లాడినా, వాళ్ళతో తిరగాడినా, బట్టలు వస్త్రాలు ఏ వేసుకున్నా కూడా అది ఎట్లా ఉండాలి? ఎదుటి వారికి పవిత్ర భావన కలిగించేటట్లుంటే అదే మనకు కవచం.
పవిత్రం.
అంటే మనం ఏ నియమంలో ఉంటామో ఆ నియమం మన కవచమే రక్షిస్తుంది. అంతేగాని ఇప్పుడు జీవుడిగా మగ ఆడ తేడా లేదు, సచ్చిదానంద స్మృతిగా మగ ఆడ తేడా లేదు, దేహంతో మాత్రమే తేడా ఉంది. ఇప్పుడు దేహమే నేను అనేటట్లుగా నువ్వు ప్రవర్తిస్తే వాళ్ళకు కూడా దేహమే నేను అన్న ఆ ఆలోచన వస్తుంది, ఆ భావన వస్తుంది. అట్లా కాకుండా నువ్వేం చేసావు, దేహం కంటే నేను వేరే అన్న భావనని చూపించేటట్లుగా నీ దేహాన్ని పవిత్రంగా పెట్టుకొని జీవుడిగా నువ్వు సచ్చిదానంద స్మృతిని నిలుపుకునేవాడిగా ఒదిగి నిశ్చలంగా స్థిరంగా ప్రవర్తించావనుకో, ఈ నిశ్చలత్వము వాళ్ళ నిశ్చలత్వాన్ని కూడా తడుతుంది. అప్పుడు ఎట్లా ఉంటుంది, వాళ్ళ లోపల వాళ్ళు కూడా వాళ్ళు సచ్చిదానంద స్మృతిని నిలుపుకునే జీవాంశాన్ని గుర్తిస్తారు. అప్పుడు నువ్వు మోసపోవు, వాళ్ళని కూడా మోసం చేయవు. అర్థమవుతుందా? కాదు నేను దేహమే అన్నట్లుగా విచ్చలవిడిగా తిరిగావనుకో, వాళ్ళకు కూడా నువ్వు దేహంలాగానే కనిపిస్తావు, వాళ్ళు కూడా అదే అనుకుంటారు. ఇద్దరికీ ఆకర్షణ వస్తుంది, ఇద్దరు మోసపోతారు. దానివల్ల ఇద్దరికీ నష్టమే గాని లోకం అంతా ఇప్పుడు ఎందుకు పాడైపోతుంది?
ఆకర్షణ.
ఒకరికొకరు దేహంతోనే ఆకర్షణ అనుకొని అదే సత్యం అనుకొని బ్రతుకుతున్నారు. దాన్ని స్వేచ్ఛ అన్న భావంతో మాట్లాడి నువ్వేదేసుకుంటే నేను అదేసుకుంటాను, నువ్వెట్లా తిరిగితే నేను అట్లా తిరుగుతాను అంటున్నారు. ఒకరిని చూసి ఒకరు చెడిపోవాలా, ఒకరిని చూసి ఒకరు మారే మంచి వాళ్ళు మంచిగా ఉండాలా?
మంచిగా ఉంటున్నారు.
అంటే నీ ప్రవర్తన ఎట్లా ఉండాలి? వాడు ఎట్లా ఉన్నా సరే, వాళ్ళ స్వేచ్ఛా ప్రవర్తన ఎట్లా ఉన్నా సరే, నీ స్థిరత్వంతో, నీ ఒదిగిన భావంతో వాళ్ళని మార్చేటట్లుగా ఉండాలి. అది నీకు రక్షణ అవుతుంది. సమంగా చదువుకోవచ్చు మగపిల్లలు ఆడపిల్లలు. ఎందుకు? చదువు ఎక్కడ చదువుతారు? బుద్ధితో చదువుకుంటారు, దేహంతో కాదు కదా. బుద్ధితో ఆడ మగ తేడా లేదు, భేదం లేదు. అందుకే సమంగా ఇద్దరూ చదువుకోవాలి, తప్పు లేదు. చదువుకోవద్దని చెప్పటం లేదు. బయట ఏ పని చేసినా సరే బుద్ధితో పనిచేస్తాం మనం, అంతేనా? బుద్ధిలో ఆలోచించి దాన్ని బయటికి ప్రవర్తింపజేస్తాం. అట్లా అన్ని పనులు సమం కావచ్చు. కానీ తనకున్న స్థిరత్వం అనే లక్షణము, ఒదిగి ఉండటం అనే లక్షణము ఆడపిల్లకే చేతనవుతుంది, మగవాడికి లేదు అది. కనుక ఆడపిల్లలు వాళ్ళ నిగ్రహాన్ని నిలుపుకొని, వాళ్ళ స్థిరత్వాన్ని నిలుపుకొని మగవాడి విచ్చలవిడితనాన్ని ఆపాలి. అట్లా చేసినప్పుడు ఎట్లా ఉంటుంది? వాళ్ళు బాగుపడతారు, మనం బాగుపడతాం.
మనం బాగుప
అప్పుడు ఈ వ్యవస్థ అంతా ఎట్లా నడుస్తుందంటే ఒకరినొకరు గౌరవించుకుంటారు. గొప్ప తక్కువ అనేది లేదు స్త్రీ పురుషులకి ఎప్పుడు. ఆడ మగ ఇద్దరు సమానం.
సమానం.
ఎందుకు? జీవులే కదా ఇద్దరు, ఇద్దరు సచ్చిదానంద స్మృతి స్వరూపులే కదా. కేవలం భౌతికంగా ప్రకృతి నియమాలను అనుసరించి దేహంలో తేడా అంతే. ఆ దేహంలో తేడా చూసి నేను నువ్వు వేరే అనుకుంటే, నేను గొప్ప నువ్వు తక్కువ అనుకోకూడదు. ఆడవాళ్ళు గొప్ప కాదు తక్కువ కాదు, మగవాళ్ళు గొప్ప కాదు తక్కువ కాదు, ఇద్దరు సమానం.
సమానం.
ఎట్లా సమానం?
జీవులే కాబట్టి.
ఇద్దరు జీవులు కాబట్టి సమానం. ఇద్దరు ఎందుకు వచ్చారు?
బతకడం.
సచ్చిదానంద స్మృతిని ప్రవర్తనలో చూసుకోవడానికి ఇద్దరు జీవులుగా ఈ దేహం తెచ్చుకున్నారు. ఇప్పుడు ఏముంది తేడా?
తేడా ఏం లేదు.
తేడా ఏం లేదు. అందరూ సమానంగా చదువుకోవాలి. ఆ చదివిన చదువులో ఇద్దరూ ఏం చేయాలి? తన తెలివిని తెలుసుకోవాలి. అందరికీ ఒకటే ప్రయోగం, అసలు భేదం లేనే లేదు. కేవలం భౌతికమైన భేదం చూసి మనం ప్రవర్తిస్తే ఈ భౌతికమే నేనన్నట్టు అంతే కదా. దేహం చూసి తేడా అనుకున్నాడు అనుకో, గుర్తించడానికి తేడా కానీ ప్రవర్తించడానికి తేడా లేదు కదా.
హుహు.
ఆ తేడాని ఇప్పుడు స్త్రీకి ఏదైతే ఇందాక చెప్పాను కదా, రజస్వల అయిన సమయంలో తన ఒదిగిన లక్షణాలన్నీ దేహంలో తేడాతో పాటు మానసిక మాసం నెల నెల ఋతుక్రమంతో పాటు ఈ ఒదుగుదల స్థిరత్వం అనేది మానసికంగా తెలుస్తుంది. దేహం ఒక్కటే మారదు. ఇప్పుడు నేను ఇందాక పెద్దదానివి అయినట్లు అన్న మాట్లాడావు కదా లోపలికి వెళ్తే, అన్నావా లేదా?
హ్మ్.
తలుపు మూయండి అన్నా. ఎందుకు ఆ చాటుదనం ఎందుకు వస్తుందంటే స్త్రీకి తన లక్షణాన్ని పవిత్రంగా నిలుపుకోవడానికి. అది ఎవరు నేర్పించారు నీకు? ఎవరు నేర్పించలేదు.
నేనే నేనే నేర్చుకున్నా.
నీలోనే మార్పు అది తీసుకొచ్చేసింది. ఆ మార్పును గుర్తించి ఆ లక్షణాన్ని నిలుపుకో, అదే నీకు రక్షణ అవుతుంది. ఎవరిని చూసినా సరే, మగైనా ఆడైనా పెద్దయినా చిన్నైనా నీకేం గుర్తు రావాలి? వాడెవరు?
జీవి.
జీవి, జీవిస్తున్నవాడు. దేన్ని జీవిస్తున్నాడు? సచ్చిదానంద స్మృతిని సజీవంగా నిలుపుకొని ప్రవర్తిస్తున్నవాడు. ఇది ఒక్కటే దృష్టిలో ఉంచుకుంటే బయట ఆకర్షణలు తనని ఏమీ చేయలేవు. ఇది బయటికి ఏ రూపంలో వ్యక్తం అవుతుందంటే నీ కట్టు బొట్టు, నీ తీరు. కట్టు బొట్టు ఎట్లా ఉండాలి?
పద్ధతిగా ఉంది.
పద్ధతిగా ఉండాలి. ఎట్లా ఉండాలంటే బయట ఇప్పుడు ఫ్యాషన్లు, షోకులు అని ఉన్నాయి కదా, వాటిని అనుసరించకుండా నీ దేహానికి నీ ఒదిగే లక్షణానికి ఎట్లా బాగుంటుందో అది నీకు కావాలి. అంతేగాని ఒకరు ఒకటి చేశారని మనం చేస్తే అది గొప్ప అయిపోం. చేస్తే అవుతామా?
అదే.
ప్యాంట్ వేసుకుంటే గొప్ప వాళ్ళు అయిపోతారా ఆడవాళ్ళు? ఆడపిల్లలు ఎట్లాగైతే బట్టలతో గొప్పగారో మగపిల్లలు కూడా కారు. నీకు ఒక్కదానికే చెప్పటం లేదు, మగపిల్లలకు కూడా ఇదే, అంతే కదా.
హ్మ్.
ఫ్యాషన్గా తిరిగినంత మాత్రాన వాడు గొప్పవాడు అవుతాడా? ఇప్పుడు వాళ్ళు చేస్తున్నారని పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్టు మనం కూడా చేస్తామా?
హ్మ్.
మన స్థిరత్వమే మనకు అందం, అంతేగాని అది వేసుకుంటే అందం కాదు కదా. వాళ్ళు కూడా చెడిపోకుండా వాళ్ళు కూడా దోతి కట్టుకొని ఉండాలి, చక్కగా ఒబ్బిడిగా ఉండాలి. వాళ్ళకు కూడా అదే. కానీ ఇప్పుడు ఆడపిల్లలు వాళ్ళు అది చెడిపోయారు కనుక వాడు చెడిపోయినంత సమానంగా నేను కూడా చెడిపోయి ఇప్పుడు నేను వాడికంటే ఎక్కువ అవుతానంటే చెడిపోవటంలోనా మనం ముందుండాలి?
హుహు.
కాదు కదా. ఇప్పుడు ఎట్లా ఉండాలి? తను మారి అవతల వాళ్ళను కూడా మార్చాలి. అర్థమవుతుంది కదా. ఇప్పుడు ఒబ్బిడిగా ఉండటం అంటే ఏమిటి?
పద్ధతిగా.
పద్ధతిగా ఉండటం అంటే తనలో ఉన్న స్థిరత్వాన్ని, నిలకడను అవన్నిటిని గుర్తించాలి.
నేర్చుకోవాలి.
నీలో వస్తుంది ఆ పరివర్తన, తెలుస్తుంది. దేహం ఎదుగుతున్న కొద్దీ ఆ పరివర్తన నీకు తెలుస్తుంది. ఇప్పుడు గుళ్ళో అమ్మవారిని చూస్తే ఎవరికైనా దండం పెట్టాలనిపిస్తుందా? ఇంకేమైనా చేయాలనిపిస్తుందా చెప్పు?
పద్ధతిగా ఉండాలి.
ఆహా.
నిలకడగా ఉండాలి.
అట్లాగే స్త్రీ అంటే అట్లా ఉండాలి. ఆడపిల్ల అంటే ఎట్లా ఉండాలి?
అబ్బో!
ఎదుటివాడికి చూస్తే పవిత్ర భావం కలిగేటట్లుగా ఉండాలి. ఈ మార్పు నీకు జీవుడిగా ఎదుగుతావు నువ్వు, వాడిని కూడా జీవుడు అనే రూపానికి లాక్కొస్తా. నీ గ్రహింపు వాడిని లాక్కొస్తుంది.
హ్మ్.
వాడిని ఇంకా జీవుడిగానే చూస్తాడు కానీ దేహంగా చూడలేడు. వాడికి అర్థమవుతుంది. ఆ నిలకడ, ఒబ్బిడితనం చూస్తే వాడికి అర్థమవుతుంది. ఇది తప్పకుండా జరుగుతుంది. నేనున్నంత మాత్రాన చేత వాడు మారిపోతాడా అని సందేహం అక్కర్లేదు. నువ్వు ఉంటే అర్థమైందా?
హ్మ్.
ఇది ఈ వయసులో చిన్న మార్పు. ఆ వయసు నుండి మళ్ళీ నువ్వు 20 సంవత్సరాలు వచ్చేదాకా, అంటే 12 నుండి 20 సంవత్సరాలు వచ్చేదాకా పూర్తిగా పరిపక్వం అంటారు దాన్ని. దేహం పరిపక్వం అవుతుంది. ఆ 20 సంవత్సరాల వయసులో ఇంకా ప్రవర్తన ఎట్లా ఉండాలో అప్పుడు అర్థం చేసుకోవాలి. ఇప్పుడు నీ వయసుకి ఎట్లాగో ఈ మార్పు వస్తూ ఉంది. వస్తూ ఉంటే నడక నేర్చుకుంటూ ఉన్నట్లు నీ స్థితి అన్నమాట. దాన్ని అర్థం చేసుకుంటూ నీలో నువ్వే లోపలికి గ్రహింపుని తీసుకోవాలి. తాబేలు గుర్తుంది కదా, అట్లా.
ఆ!
అర్థమైందా?
ఆ!
సరే.